టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. టెక్నాలజీతో పాటే సైబర్ మోసాల సంఖ్య కూడా చాప కింద నీరులా వ్యాపిస్తోంది. చాలా దారుణంగా మోసాల సంఖ్య పెరుగుతోంది. దేశవ్యాప్తంగా అమాయకులను టార్గెట్గా చేసుకుంటూ రెచ్చిపోతున్నారు ఖతర్నాక్ కేటుగాళ్లు. ఎన్నో వేల మందిని మోసం చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టిన సంఘటనలు ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి. బయట మోసాల సంగతేమో కానీ ఆన్లైన్ మోసాలు మాత్రం బాగా పెరిగిపోయాయి. ఈ మోసాలు ఈ మధ్య చాలా సర్వసాధారణంగా మారాయి. ఇదే తరహాలో ఇంకో మోసం వెలుగులోకి వచ్చింది. దాని గురించి తెలిస్తే వామ్మో ఇదే మోసం రా, మైండ్ బ్లాక్ అయింది అనకుండా ఉండలేరు. యూట్యూబ్ చూసి నేర్చుకుని మరి నలభై రెండు లక్షల రూపాయలు కొల్లగొట్టాడు కుర్రాడు. ఇంతకీ ఆ మోసం ఏంటి? పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్లోని అజ్మీర్కు చెందిన పదకొండవ తరగతి విద్యార్థి ఫేక్ డిపాజిట్ స్కీమ్ క్రియేట్ చేశాడు. ఈ స్కీమ్ పేరుతో ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, దాదాపు రెండు వందల మందిని మోసం చేశాడు. యూట్యూబ్ ద్వారా మోసం చేయడం ఎలాగో నేర్చుకున్నాడు. ఇతని పేరు కాసిఫ్ మిశ్రా. ఇతని వయసు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. ఆన్లైన్లో ఫేక్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కింద ఈ కేటుగాడు సుమారు నలభై రెండు లక్షల రూపాయలు కాజేశాడని తెలిసింది. ఇతనికి ఇన్స్టాగ్రామ్లో లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. కాసిఫ్ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇన్వెస్టర్లను ఎరగా మార్చుకున్నాడు. స్టార్టింగ్లో తక్కువ డబ్బు పెట్టుబడి పెట్టిన వారికి ఎక్కువ డబ్బు ఇచ్చాడు. అలా ప్రజల్లో మంచి గుర్తింపు వచ్చేలా బాగానే ప్లాన్ చేశాడు. డబ్బులు ఆశ చూపించి బాగా నమ్మించాడు. ఒకసారి తన స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి తమ స్నేహితులు, పరిచయస్తులకు చెప్పమని కూడా ఒప్పించాడు. అప్పుడు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే పదమూడు నెలల్లో ఏకంగా పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తాయని నమ్మించాడు. అతని మాటలు నమ్మి దాదాపు రెండు వందల మంది మాయలో పడ్డారు. దారుణంగా మోసపోయారు. అయితే ఎలాగోలా కాసిఫ్ కంత్రి ప్లాన్ వెలుగులోకి వచ్చింది. ఇతడి మాయలో పడి మోసపోయిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు. పక్కా సమాచారం అందుకున్న పోలీసులు ఈ కిలాడి బాలుడి ఇంటిపై దాడి చేసి cash count machine, car, laptop, మొబైల్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేటుగాడిని రెండు రోజుల పాటు రిమాండ్ హోంకు తరలించినట్టుగా తెలిసింది. ఇది సంగతి. తప్పుడు మార్గంలో త్వరగా డబ్బులు సంపాదించాలనుకున్నాడు. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెట్టడానికి రెడీ అయ్యాడు. ఇక ఇతని గరణా మోసం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.